Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎగ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎగ్ బిర్యానీ వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా ఎగ్స్ ఉడికించి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని పాన్లో కొద్దిగా నెయ్యి, అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కొద్దిగా వేడెక్కనివ్వాలి. అందులో హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, మిరియాలు, ఇలాచి, అలాగే మరాఠీ మొగ్గని యాడ్ చేసుకొని కొద్దిగా వేయించుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఒక రెండు సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత అందులో మనకు కావాల్సినంత కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఈ కొత్తిమీర కూడా పచ్చివాసన పోయి కాస్త మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొత్తిమీర మగ్గిన తర్వాత అందులో ఒక రెండు నుంచి మూడు టమోటాలను తీసుకొని సన్నగా చాప్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాలు కూడా కాస్త మెత్తబడేల వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. ఒక ఐదు పది నిమిషాలు మగ్గిందంటే ఈ టమోటాలు కాస్త మెత్తబడతాయి. ఇలా టమోటాలు కూడా బాగా మెత్తపడిపోయి ఉడికిపోయిన తర్వాత అందులో మనం పచ్చిమిర్చి చీలికల్ని కూడా ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి చీలికల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఇందులో కారం కూడా యాడ్ చేస్తాం, దాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిలు వేసిన తర్వాత అవి కూడా కాస్త ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon garam masala, half tablespoon జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ కారం అవి పచ్చివాసన పోయే వరకు ఈ మసాలాలు కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత అది పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ కాస్త స్ప్రెడ్ బయటకు వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగును యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగు కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించాలి. ఇలా ఈ పెరుగు కూడా బాగా ఉడికి ఇందులో నుంచి కూడా బయటకి ఆయిల్ తేలుతుందనమాట. ఇలా పైకి ఆయిల్ తేలినప్పుడు ఈ మసాలా మొత్తం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం ఇందులో ఉడికించి పెట్టుకున్న గుడ్లని యాడ్ చేసుకోవాలి. ఈ గుడ్లకి ఘాట్లు పెట్టి వేసుకున్నామంటే ఈ మసాలాలు మొత్తం ఈ గుడ్లకు బాగా పట్టి టేస్ట్ అనిపిస్తుంది అనమాట ఎగ్ బిర్యానీ. ఇలా మనం ఉడికించి పెట్టుకునే ఎగ్స్ని వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు పది నిమిషాలు ఈ గుడ్లు కూడా ఉడికిన తర్వాత ఎగ్స్ని మనం పక్కకు తీసేసుకోవాలన్నమాట.
ఈ ఎగ్స్ పక్కకు తీసి ఒక బౌల్లో పెట్టుకున్నామంటే లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చు అనమాట బిర్యానీలోకి. కొంతమంది ఎగ్స్ని ముందుగానే ఆయిల్లో ఉప్పు కారం వేసి ఫ్రై చేసుకుంటారు, అలా చేసి అయినా వేసుకోవచ్చు. నేను ఇలా గ్రేవీలో ఉడికించి వేసుకుంటాను. ఇప్పుడు మనం ఆల్రెడీ బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నాను, అందుకని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకొని అందులోనే మన బిర్యానీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఈ ఎసురుని మసలనివ్వాలి. ఇలా ఈ వాటర్ కాస్త మసిలి ఇలా పొంగొస్తున్నప్పుడు మనం ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కానీ బియ్యాన్ని నానబెట్టుకున్నామంటే మనకి ఎగ్ బిర్యానీ బాగా వస్తుందన్నమాట. ఇలా నానబెట్టుకునే బియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి గరిటతో కలుపుకోవాలి. ఇలా ఈ గరిటతో కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఈ బియ్యాన్ని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఓ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికి లైట్గా వాటర్ ఉన్నప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసేసుకొని, అలానే మనం ముందుగా కర్రీలో ఉడికించి పక్కకు తీసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని కూడా ఒక్కొక్కటిగా ఈ రైస్లో పెట్టేసుకోవాలి. ఇలా అన్ని గుడ్లు పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పూర్తిగా ఈ రైస్ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయ్యే వరకు, వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మనం ఫస్ట్ రైస్ వేసినప్పుడు పొంగొచ్చే వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఒక్కసారి పొంగు వచ్చిందంటే మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పూర్తిగా మనం ఈ రైస్ని కుక్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఎగ్ బిర్యానీ వస్తుంది, అడుగంటకుండా వస్తుంది. ఈ ఎగ్ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ ఎగ్ బిర్యానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా Grahathi's కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.